Do you feel troubled? ఈరోజు ఉదయం చాలా ఒత్తిడిలో ఉన్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, లోకంలో అందరికీ ఒత్తిళ్ళు ఉంటాయండి. ఒత్తిళ్ళు లేనటువంటి వారు ఎవ్వరూ ఉండరు, ఎవరు ఉండరు. అందరి ఒత్తిళ్ళ గురించి ఈరోజు మనం చర్చించనక్కర్లేదు, మన ఒత్తిళ్ళ గురించి మాట్లాడనక్కర్లేదు కూడా. కానీ ఈ ఒత్తిళ్ళలోంచి మనం బయటకు వచ్చేది ఎలా, ఇది మనం మాట్లాడదాం. ఎందుకంటే ఒత్తిళ్ళ గురించి మాట్లాడితే దానికి ఎండ్ ఉండదు, అంతం ఉండదు. అందుకు మనము ఒక మాట కీర్తనలు 34వ అధ్యాయము 19వ వచనం కానీ చూసినట్లయితే, many are the afflictions of the righteous, many are the afflictions of the righteous. నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకమైనవి, అనేకమైనవి. ఉండవు అంటం లేదు, ఉంటాయి అంటున్నారు. ఇంకా ఆ మాట చెప్పినటువంటి గ్రంథకర్త దావీదు ఏమంటాడంటే, టు the righteous అంటే నీతిమంతులకి. నీతిమంతులు ఎవరు? ఒకడో లేడు. కానీ నీతిమంతులు ఎవరు అని Bible రోమీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే ఏమంటారంటే, యేసు ప్రభులు వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి వారు నీతిమంతులు. కనుక నీతిమంతులకి అనేకమైనటువంటి ఇబ్బందులు, శ్రమలు, లేకపోతే ఆపదలు కలవు. అదే మాట యోహాను సువార్త 16వ అధ్యాయం ఆఖరి వచనంలో, in this world you will have troubles, yes, in this world you will have tribulation. ఈ లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, కానీ మీరు ధైర్యం తెచ్చుకోనండి, ఎందుకంటే నేను వాటిని జయించి ఉన్నాను అని యేసుప్రభు వారు చెప్పారు. అందుకే ఎన్ని రకాల స్ట్రగుల్స్ ఉన్నా, ఎన్ని రకాల ఒత్తిళ్ళు ఉన్నా, ట్రబుల్స్ ఉన్నా, ఎఫ్లిక్షన్స్ ఉన్నా, ట్రిబులేషన్స్ ఉన్నా, శ్రమలున్నా, వాటిని కొన్నిటి నుండి ప్రభువు మిమ్మల్ని రక్షించును అంటం లేదు. Bible కీర్తన 34వ అధ్యాయం 19వ వచనంలో ఏమంటున్నాడంటే గ్రంథకర్త కీర్తనాకారుడు దావీదు, అన్నిటి నుండి ఆయన మిమ్మల్ని తప్పించును. హల్లెలూయా. ఈ నిరీక్షణ అందరికీ కాదు, నీతిమంతులకు మాత్రమే. హల్లెలూయా. ఎందుకు నీతిమంతులకు మాత్రమే అంటే, యేసు ప్రభు వారు తన బిడ్డలు కేర్ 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 బాబోయ్ బరువు మొయ్యలేకపోతున్నాను బాబోయ్ అని ఏడిస్తే అప్పుడు ఆహా నేను ఉన్నాను అని చెప్పడానికి కాదండి. అంత వికృతమైనటువంటి దేవుడు నా దేవుడు కాదు, శ్రేష్టమైన వాడు. తన బిడ్డలు స్ట్రగుల్ అవుతుంటే చూడలేక ఉండలేక కంగారు పడిపోయి నీ ప్రతి ఒత్తిడి నుండి, నీ ప్రతి శ్రమ నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఎస్, కానీ ఇంగ్లీష్లో ఒక మాట వాడారు అక్కడ. ఏమన్నారు తెలుసా? The Lord will deliver you from all troubles. The Lord will deliver you from all afflictions. అంటే ప్రతి శ్రమ నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. డెలివర్ అన్న మాట చాలా పవర్ఫుల్ వర్డ్ అండి. అంటే విడుదల చేయటం అనేది ఒక పరిచర్య. యేసు ప్రభుల వారు భూమి మీదకి వచ్చినప్పుడు డెలివరెన్స్ మినిస్ట్రీ చేశారు ఆయన. దురదృష్టం ఈ దినాల్లో డెలివరెన్స్ మినిస్ట్రీ లేదు. ఎందుకు లేదు అంటే, ఆదివారం చర్చికి వెళ్తే, శుక్రవారం చర్చికి వెళ్తే, బుధవారం మిడ్ వీక్ Bible స్టడీ చేస్తే, ఏదో Bible పఠనము, వాక్యం చెప్పడం, వాక్యం వినటం, చేతులు దులుపుకుని వెళ్ళిపోవటం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కలిగి ఉండటం లేదు. దేవుని సేవకులు కానీ సంఘాలు కానీ చచ్చిపోయినటువంటి సంఘాలుగా ఉంటున్నాయి. నన్ను క్షమించండి. We are not to exist as dead churches. ఎందుకంటే యేసు ప్రభు వారు చనిపోయారు నిజమే, కానీ పైకి లేచిపోయాడు. ఎలా లేచారు? పునరుద్ధాన బలముతో. కనుక ఆయన శక్తివంతుడిగా తిరిగి లేచాడు కనుక సంఘం కూడా శక్తి కలిగిన సంఘంగా ఉండాలి. There should be life in the church. So without power where is life? శక్తి లేకుండా జీవమేది? చచ్చిన వారంగా ఉండటానికి కాదు మనల్ని యేసుప్రభు వారు సంఘంగా ఆయన మనల్ని స్థాపించింది. కనుక పవర్ అవసరం. ఈ పవర్ ఎక్కడి నుండి వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా. నంబర్ 1. నంబర్ 2, మనము నీతిమంతులం కనుక ఆయన మనల్ని, యేసు ప్రభుల వారు మనల్ని శ్రమలు పడి బేరబేరమని ఏడుస్తుంటే ఆయన పట్టించుకోకుండా ఉండేవాడు కాదు. ఓకే, శక్తిని గురించి మాట్లాడాం. ఇప్పుడు యేసు ప్రభు వారు విడిచిపెట్టరు అని చెప్తున్నాను. మనం కానీ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం కానీ చూసినట్లయితే అక్కడ ఏముంటుందంటే, నేరాల మోపు అపవాదిని జయించు నిమిత్తం గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి. అంటే వాడిని జయించటానికి మనకి అవసరమైంది యేసు ప్రభు వారు రక్తం, the blood of Jesus. రెండవది మనం ఇచ్చే సాక్ష్యము, మనం చెప్పే సాక్ష్యము. కనుక సాక్ష్యంగా పలికేది ఆయన మాట, జీవపు మాట, his Word. రెండవది మనకు అవసరమయ్యేది ఆయన రక్తం. ఆయన రక్తాన్ని మనం పైకెత్తగానే అపవాదికి భయం. అందుకే వాడు ఎందుకు వచ్చిందిరా బాబు వీళ్ళతో గొడవ అని విడిచిపెట్టి పారిపోతాడు. అది డెలివరెన్స్. అంటే అపవాది ఉరి నుండి తప్పించుకొనుట డెలివరెన్స్ అన్నమాట, విడుదల. ఎవరి దగ్గర నుండి విడుదల? అపవాది చేతుల నుండి. అందుకే రెండు మాటలు చెప్తాను చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకే అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదు. శత్రుబలం అంతటి మీద, శత్రుబలం అంతటి మీద, కొంతటి మీద కాదు, అంతటి మీద. కాబట్టి మీకు ఏమీ హాని చేయదు. రెండో మాట, మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనంలో, నమ్మిన వారు బట్టి సూచక్రియలు జరుగును. ఒక మాటే కోట్ చేస్తాను అక్కడ. నమ్మిన వారు బట్టి సూచక్రియలు జరుగునది ఏమనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు. ఎవరి నామము? శ్యామసుందర్ గారి నామమా? అప్పలస్వామి గారి నామమా? లేకపోతే డేవిడ్ గారి నామమా? లేకపోతే జోషువా గారి నామమా? లేకపోతే ఐజియా గారి నామమా? దేవదానం గారి నామమా? కాదు కాదండి, యేసు ప్రభు వారి నామము. యేసు ప్రభు వారి నామము హెచ్చింపబడిన నామం కనుక ఖచ్చితంగా ఆ పేరు పైకెత్తగానే వాడు విడిచిపెట్టి పారిపోవాల్సిందే. అందుకే మూడు విషయాలు చెప్పాను. Number 1, the power of God, పరిశుద్ధాత్మ దేవుని శక్తి. Number 2, the blood of Jesus. Number 3, the very name of Jesus, Jesus Christ వారి నామము, Jesus Christ వారి రక్తము, పరిశుద్ధాత్మ దేవుని శక్తి. ఈ మూడు కూడా మీ మీద చిలకరింపబడి ఆ శక్తిని మీరు పొందుకుని ఆ నామాన్ని మీరు ధరించుకుని మీరు విడుదల పొందుదురుగాక. ఈ ఉదయం ఎవరితో దేంతో నువ్వు స్ట్రగుల్ అవుతున్నావో నాకు తెలియదు. యేసు నామంలో నీకు విడుదల కలుగునగాక. అపవాది దేవుని బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామంలో. In the name of Jesus, the supreme authority, the name above all names, యేసు నామంలో ఇది జరుగునుగాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభ. విడిపించినందుకు, విడుదలిచ్చినందుకు నీకు వందనాలు ప్రభ. You are in deliverance ministry. అవును ప్రభ, విడిపించే విడుదల చేసే పరిచర్యలో మీరు ఉన్నారు. ఫ్రమ్ ఆల్ ట్రబుల్స్, ఏ రకమైనటువంటి ఒత్తిడి, ఏ రకమైనటువంటి శ్రమ నుండన్నా మీరు తప్పిస్తారని Bible చెప్తుంది. కనుక మీరు తప్పించినందుకు మీకు వందనాలు. నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. యేసు నామములో ఇది జరుగునుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.